తర్వాత హ్యాండ్ వాష్. హ్యాండ్ వాష్లో ఎన్ని కెమికల్స్ ఉంటాయో తెలుసా? హైడ్రోజన్ పెరాక్సైడ్ దాంట్లో ఉండేది, ప్లస్ డిటర్జెంట్, దాంతోపాటు కెమికల్, సింథటిక్ కలర్, ఇవన్నీ మళ్ళీ ఎఫర్వెజెంట్స్, ఇవన్నీ ఇచ్చి చేతులు కడుక్కుంటారు. చేతులు కడుక్కున్న తర్వాత బ్రష్ చేయాలి. నెక్స్ట్ బ్రష్ దేంతో చేస్తారండి? బ్రిజిల్, రకరకాల బ్రష్లు వస్తున్నాయి. దాంట్లో దాంట్లో ప్లాస్టిక్, ఇంకా బ్రిజిల్స్ అలా అడ్డదిడ్డంగా ఉండేటివి, ఇవన్నీ ఉంటాయి. దీంట్లో ఒక విషయం అడుగుతాను మీకు, ఒక పుల్ల ఇస్తాను. ఏదైనా సరే ఒక పుల్ల ఇచ్చి నోట్లో బాగా ఒక పది పదిహేను నిమిషాలు పెట్టుకొని తర్వాత పక్కన పెట్టేసి మళ్ళీ నెక్స్ట్ డే చేసి నోట్లో పెట్టుకుంటారా దాన్ని? చీ యాక్తూ అంటాం కదా. మరి బ్రష్ అయితే పెట్టుకుంటామా? బ్రష్ కొనేసి నెలలు నెలలు వాడుతూనే ఉంటాం దాన్ని. అది బ్రషెస్ అంతా పోయి ఊడిపోయి నోట్లోకి అతుక్కునేదాకా దాన్ని వాడతాం. మరి అది కాదా? మీరు లాలాజలంలో లోపల తోమి మళ్ళీ తీసి అక్కడ పెట్టి, ఎక్కడ పెట్టారు? అదే బాత్రూంలో పెడతారు. ఓకే, ఎన్ని దాంట్లో కెమికల్స్ వస్తాయి, ఎన్ని క్రిములు వస్తాయి దాని మీద. ఎందుకంటే అక్కడే పాయిఖానా ఉంటుంది కదా, అక్కడే కమోడ్ ఉంటుంది, అక్కడే ఊస్తారు, అదే వాష్ బేసిన్ ఉంటుంది. మళ్ళీ పొద్దున్న లేచి దాన్ని పెట్టుకుంటాను. మళ్ళీ దానికి మళ్ళీ పెద్ద అడ్వర్టైజ్మెంటు, దీంతో చేసుకుంటే మీ పళ్ళు మిలమిలా మెరుస్తాయంట. మిలమిల మెరుస్తాయి, లోపల ఉన్నాయి పోతాయి, ఏమి లాభం, ఉన్న పళ్ళు ఊడిపోతాయి. దాని పోని మనం బ్రష్ గురించి ఇదే మాట్లాడాం. బ్రష్ మీద ఏం పెడతారు? పేస్ట్, రకరకాల పేస్ట్. ఒక్క పేస్ట్లో మీకు మినిమం సెవెంటీన్ నుంచి ట్వంటీ టూ కెమికల్స్ వాడుతున్నారు. దాంట్లో మళ్ళీ కలర్ కలర్ వేస్తున్నారు ఇటీవల. ఇలా అనగానే రకరకాలు వస్తాయి. సినిమా మనకు అడ్వర్టైజ్మెంట్లో కూడా వస్తుంటాం, హాహా అనగానే డోర్లు ఓపెన్ అయిపోతే ఈడు ఎగిరిపోతుంటాడు. నిజంగానే ఎగిరిపోవడం అయితే నిజమండి, డోర్లు ఏదో ఓపెన్ అవుతాయో లేదో తెలీదు. దాన్ని నిజం చెప్పాలంటే ఈ పేస్ట్లు వాడడం మొదలుపెట్టిన తర్వాతే పళ్ళు ఊడిపోవడం తొందరగా అంట. లేటెస్ట్ రీసెర్చ్ ఇది. అంత తొందరగా పళ్ళు దెబ్బతింటున్నాయి. ఎందుకంటే దాంట్లో ఉప్పేస్తారు, షుగర్ వేస్తారు, దాంట్లో మళ్ళీ నురుగు రావాలి కదా మళ్ళీ మనకు, దాంట్లో డిటర్జెంట్ యాడ్ చేస్తున్నారు, ఫ్లోరిన్ ఉంటుంది, ఇన్ని రకాలు దాంట్లో వేసి అంటే ఆల్మోస్ట్ ఆల్ పదిహేను నుంచి ఇరవై రెండు రకాల కెమికల్స్ మీరు పళ్ళు తోముకుంటున్నారు తెల్లగా మెలమెలలాడడానికి. ఏమవుతుందండి ఇన్ని కెమికల్స్ అయితే? అందుకే ఇవి వాడడం మొదలుపెట్టిన తర్వాత డెంటిస్టులకు బాగా పని ఎక్కువైపోయింది. ఎందుకంటే లోపల లోపల పళ్ళు పుచ్చిపోతున్నాయి. కాబట్టి దాంతో పళ్ళు తోముకోవడం ఎంతవరకు మీరు ఆలోచించండి. దానికి ఏం చేసేవాళ్ళం ఒకప్పుడు? ఏం చేసేవాళ్ళం? పుల్ల, వేప పుల్ల, లేకపోతే కానుగ పుల్ల, ఈత పుల్ల, ఏది దొరికితే దాంతో తోముకునేవాళ్ళు, అప్పుడు పడేసేవాళ్ళు. కానీ ఇప్పుడు వేప పుల్లలో ఈత పుల్లలు దొరకట్లేదు. అమెరికాలో ఒక వే వేప పుల్ల ప్యాకెట్ వచ్చి హండ్రెడ్ డాలర్స్ అంట, అలా అమ్ముతున్నారు. అంటే వాళ్ళు మనం కొంటున్నారు, మనం మిలమిలలాడేటి మనం కొనుక్కుంటున్నాం. అది చేస్తున్నామా?